ఆశ్చర్యకరమైన పరిణామం ఏంటంటే, అంతకుముందు ఎన్నడూ కలవనటువంటి ఇస్లాం దేశాలు సుమారు 57 దేశాలు ఖతారు క్యాపిటల్ దోహాలో మొన్న ఒక మీటింగ్ పెట్టాయి. వీళ్ళిద్దరూ కలవరు, ఇద్దరు ఉన్నారు వీళ్ళల్లో. ఒకళ్ళు Sunni Muslims and Shia Muslims, కానీ కలిశారు మొన్న. కలవటానికి కారణం ఇస్రాయల్ దేశమే. ఇస్రాయల్ దేశము అటు గాజాను లేపేసింది, 72,000 మంది చంపేసింది. ఇప్పుడు వచ్చి ఖతార్లో పడింది. మన ఖతార్ మీద అటాక్ చేసింది ఇజ్రాయెల్ దేశం. ఎందుకంటే అక్కడ హమాస్ బ్యాచ్లు హెడ్ల్స్ ఉన్నారని ఎక్కడుంటే అక్కడికి ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోద్ది, ధన్ ధన్ చంపేసి వచ్చేస్తుంది. ఇశ్రాయేల్ని ఎవరన్నా ఒక ఇట్లా గీత గీసినా కూడా వేమని చంపేస్తుంది. 57 ఇస్లాం దేశాలు ఖతార్లో అర్జెంటుగా మీటింగ్ పెట్టి ఎన్నడూ కలవని వాళ్ళు కూడా కలిశారు. సున్నీ షియాలు కలిశారు. సున్నీ షియాలు బద్ధ శత్రుత్వం, అసలు వాళ్ళిద్దరు కలవరు. మొన్న ఖతార్లో క్యాపిటల్ దోహాలో కలిశారు. అది ఇస్లాం సమ్మిట్ మీటింగ్. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఉమ్మడి సైన్యంగా గ్యాదర్ అయ్యాం, ఇంకెప్పుడు విడిపోం, కలుస్తున్నాం. అంతరంగంగా గతంలో మాకున్న ప్రాబ్లమ్స్ కూడా దీనికి అడ్డు రావు, మేము కలిసాము. ఇప్పుడు ఏ తరహాలో కలిసామంటే, 26 నాటో దేశాలు ఇప్పుడు రష్యా మీద యుద్ధం చేస్తున్నాయే, నాటో దేశాలలాగా మేము కూడా కలిసాం. అరబ్ నాటో దేశాలు అని అరబ్ నాటో మీటింగ్ అని పెట్టారండి మొన్న. వాళ్ళు 26 దేశాలలో నాటో దేశాలు ఎలా కలిశారో మేము కూడా అరబ్ నాటోగా కలిసి దీంట్లో 22 దేశాలు మెయిన్ పాత్ర వహించి, ఐగుప్తు దేశమేమో దీనికి బాగా సపోర్ట్ చేసి దీనికి ఒక ఆఫీస్ ఓపెన్ చేశారు. ఆఫీస్ ఓపెన్ చేసి ఐగుప్తు దేశంలో వాళ్ళు ఏం చెప్పారంటే, మేము అర్జెంటుగా మన నాటో ఇస్లాం నాటో దేశాలకి, అరబ్ ఇస్లాం నాటో దేశాలకి 20,000 మంది సైనికుల్ని మేము అప్పగిస్తున్నాం. ఇప్పుడు రెడీ అయ్యాం, ఈ కూటమికి ఊరుకోం, ఇస్రాయెల్ దేశం చేసేటువంటి పనులు మేము అడ్డగిస్తాం, మేము అటాక్ చేస్తాం, నామరూపాలు లేకుండా చేస్తాం అని మళ్ళీ రెచ్చిపోయారు నిన్న. మొన్న కూడా రెచ్చిపోయారు, అంతకుముందు రెచ్చిపోయారు, ఎప్పటి నుంచో రెచ్చిపోతున్నారు. అబ్రహాముకి ముగ్గురు భార్యలు, ఒకటి శారా, హాగరు, కెత్తూరా. ఇదే ఫైటింగ్. అప్పుడు రెచ్చిపోయారు, ఇప్పుడు రెచ్చిపోతున్నారు. మొన్న అక్టోబర్ 7వ తారీఖు 83వ కీర్తన పేపర్ మీద రాసుకుని హమాస్ వాళ్ళు వాళ్ళ టన్నెల్స్లో పెట్టుకున్నారు. 83వ కీర్తనలో ఏముంది? అమాలేకీయులు, పెర్జీలు, హివ్వీలు, హిత్తీలు, ఫిలిస్తీలు లేచి రండి, మనం లేచి ఇశ్రాయేలును పేరు లేకుండా చేద్దాం అని కంకణం కట్టి పేపర్ మీద రాసుకుని 83వ కీర్తన ఆ హమాసు సొరంగాల్లో గోడ అతికించుకున్నారండి. ఆ పక్కన మధ్యధరా సముద్రం ఉంటదే, ఇస్లాం దేశాల వాళ్ళు చిన్నపిల్లలకి స్కూల్స్లో పాఠాలు చెప్తూ వాళ్ళ మ్యాప్ని, ఆ ఏరియా మ్యాప్ని చూపించాల్సి వచ్చినప్పుడు ఆ దేశాలన్నీ గీసి, ఆ పక్కనే ఉన్న మధ్యధరా సముద్రం కూడా మ్యాప్లో గీసి, ఆ మధ్యధరా సముద్రం అంతా ఎర్ర ఇంకుతో రాస్తారు. అంటే వాళ్ళకేం చెప్తారంటే చిన్నపిల్లలకి వాళ్ళ భావన ఏంటంటే, ఇస్రాయేల్ అందరూ పీకలు కోసేసి వాళ్ళ రక్తం ఈ మధ్యధరా సముద్రంలో కలుపుతాం, అందుకే మధ్యధరా సముద్రం మ్యాప్ని ఎర్ర రంగుతో వేసాం అని చెప్తారు వాళ్ళు. ఎందుకు ఈ పగ? ఇప్పుడు ఎందుకు కలిశారు? ఈ ఖతార్లో, ఈ దోహాలో, క్యాపిటల్ దోహాలో ఖతార్లో కలిశారు. ఎందుకంటే మొన్న వెళ్ళి ఇజ్రాయెల్ దేశం ఖతార్లో ఉన్న హమాస్ లీడర్ల మీద బాంబులు వేసేసింది, కొన్ని బిల్డింగ్స్ పడేసింది. అందుకు అర్జెంటుగా వీళ్ళు కలిసేసి లాభం లేదు, మనం చంపేస్తున్నారు, మనం కలవాలి అని చెప్పేసి నాటో దేశాల్లాగా అరబ్బు నాటో సమ్మిట్ అని కలిశారు. ఏమండోయ్, ఇది న్యూస్ కాదండోయ్, డాక్టర్ kondaveeti baburao ఇప్పుడు న్యూస్ చెప్పుడు. ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు వాక్యం లింక్ చేసి ఇస్తప్పుడు మీకు రెండు రీజన్స్. ఒకటి, మూడవ యెరూషలేం మందిరం కట్టబడాలి, క్రీస్తు విరోధి బయలుపడాలి, దాంట్లో వాడు కూర్చోవాలి, సంఘం పైకి వెళ్ళిపోవాలి. మన హమాస్ వాళ్ళు యుద్ధం స్టార్ట్ చేశారు ఇజ్రాయెల్ దేశం మీద. ఏది, అమెరికా టెక్సాస్ నుంచి 5 ఎర్రని పేర్లను తీసుకొచ్చిన వెంటనే యుద్ధం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన ఆ యుద్ధానికి అల్ అక్సా వార్ అని పెట్టారు. అల్ అక్సా వార్ అని పెడతామేంటి? ఆ అల్ అక్సా వార్ దేనికి పేరు? యెరూషలేము సొలొమోను టెంపుల్లో కట్టబడిన మసీదుకి ఆ ఏరియాకి పేరు Dome of the Rock, Al Aqsa, Omar mosque. అంటే అర్థం ఏంటి? ఎర్రపేలు తెచ్చారు అబ్బాయి, మనం అల్ అక్సా వార్ అని దీనికి పెట్టి యుద్ధం స్టార్ట్ చేద్దాం అంటే that means ఏంటంటే వీళ్ళు తొందరలో మందిరం కట్టబోతున్నారు, అందుకే ఎర్రపేలు తీసుకొచ్చారు. ఏ దూకు అల్ అక్సా వార్, నువ్వు కడతానికి వీల్లేదు, అది మాది అని దూకారు. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం తుక్కు రేపింది. అసలు ఎన్ని దేశాలు వచ్చినా ఎంత సైన్యం వచ్చినా తుక్కు రేపేస్తుంది. భయపడ్డారు. ఇప్పటికైనా మనం కలగకపోతే మనల్ని నామరూపాలు లేకుండా చేసిద్దిరా ఇజ్రాయెల్ అమెరికా రెండు కలిపి అని చెప్పేసి ఖతార్లో అన్ని దేశాలు, ఇస్లాం 57 దేశాలు అక్కడ మీటింగ్ పెట్టి సమ్మిట్ కలిసి అది ఇస్లాం అండ్ అరబ్ నాటో కూటమని పెట్టారు. ఇప్పుడు ఏం పరిణామాలు జరుగుతాయి అంటే వీళ్ళిద్దరూ రెచ్చిపోయి ఈ Arab NATO summit and Israel దేశం ఎన్నొచ్చినా ఇజ్రాయెల్ దేశం ఒకటే నిలబడిద్ది, కొట్టిద్ది. ఈ టైంలో మూడో ప్రపంచ యుద్ధం ముట్టుకోవచ్చు. ముట్టుకొని ఈ ఇస్లాం దేశాలు కానీ, ఇరాన్ కానీ, ఈ ఇజ్రాయెల్ దేశం చుట్టూరు ఉన్న దేశాలు కానీ వేసే ర్యాకెట్లు ఒకటెళ్ళి డోమ్ ఆఫ్ the rock మీద పడినా వర్క్ అయిపోయినట్టే. లేదు ఇజ్రాయెల్ దేశమే వీళ్ళని తుక్కు రేపి వెళ్ళి అదే పడేసేసి థర్డ్ టెంపుల్ కట్టడానికి ముమ్మరంగా ఉన్నారు కదా, మొత్తం రెడీ చేసుకుని రెడీ పెట్టుకున్నారు వాళ్ళు. ఏ టైంలో కట్టొచ్చు, కానీ యుద్ధ పరిణామంతోనే కట్టాల్సి వస్తుంది. అది ఊరికే శాంతియుతంగా కట్టరు. అది ఒకటి జరిగిద్ది. రెండోది ఏం జరుగుతుందంటే ఇప్పుడు వీళ్ళు ఎందుకు 57 ఇస్లాం కంట్రీస్ గ్యాదర్ అయ్యారంటే, ఇస్రాయేల్ దేశము అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసిన వాగ్దానం ప్రకారం మూవ్ అవుతుంది. ఎందుకంటే క్రీస్తు శకం 70లో టైటస్ వచ్చి ఇశ్రాయేల్ని చాలామంది చంపేసి యెరూషలేము మందిరం తగలబెట్టేసినప్పుడు ఆ దేశం కోల్పోయి ఇస్రాయేల్స్ అందరూ ప్రపంచ దేశమంతా ప్రపంచ దేశాలకు చాలా చెదరైపోయారు, పరారైపోయారు. ఆ టైంలో వీళ్ళు వచ్చి ఇస్రాయేల్ భూభాగాన్ని ఆక్రమించారు. అది అసలు వాళ్ళది కాదు. వేల సంవత్సరాల చరిత్రకి వెళ్తే అబ్రహాముకు దేవుడిచ్చినటువంటి ల్యాండ్ అది. అప్పుడు ఎక్కడో ఉన్నారు ఇస్లాం దేశాల వాళ్ళు, అక్కడ లేరు. కాబట్టి ఇస్రాయేల్ కంకణం ఏంటంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి మాకు ఇచ్చిన ల్యాండ్ మీరు చాలా ఆక్రమించుకున్నారు, మా ల్యాండ్ని మేము తీసుకుంటాం, దానికి ఎంతగానో తెగిస్తాం, ఎందుకంటే అది మా ప్రామిస్ ల్యాండ్. అసలు ఫస్ట్ ల్యాండ్ ఏంటి తెలుసా? మహానది. మహానది అంటే యూఫ్రటీస్ నది దగ్గర నుంచి ఐగుప్తు నది వరకు దేవుడు ఫస్ట్ అబ్రహాంకి ఇచ్చాడు. ఆ తర్వాత ఇస్రాయేల్ ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు దేవుడు కొలిచి ఇచ్చినటువంటి ల్యాండ్లో కొంత భాగం ఇస్లాం దేశాల వాళ్ళు ఆక్రమించారు కావాలని. ఆక్రమించడమే కాదు, సొలోమోను టెంపుల్ని టైటస్ గడ పడేసినప్పుడు సొలోమోను టెంపుల్ ప్లేస్లో మసీదు కడతాం ఏంటి? అది వాళ్ళు ఏమంటారంటే, మక్కా మదీనా తర్వాత మాకు మూడవ ఇంపార్టెంట్ మాస్కు అక్కడ సొలోమోను మందిరం టెంపుల్లో కట్టబడిన Dome of the Rock, Al Aqsa, Omar mosque, మూడు పేర్లు చలామణి అవుతున్నది, అది మాకు ఇంపార్టెంట్ అంటారు. నువ్వు సొలోమోను టెంపుల్ ప్లేస్లో కట్టకపోతే ఆ మసీదుని పక్కెళ్ళి కట్టుకోవచ్చుగా. అక్కడే contradiction, world's ending point అక్కడే ఉంది వాక్యానుసారంగా. ఏది వాక్యం? మత్తయి సువార్త 24వ అధ్యాయము. ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలములో పెట్టుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక, యూదయలోని వారు కొండసీమలకు పారిపోవాలి. ఏది పరిశుద్ధ స్థలం? ఇది కాదు, హృదయం అనే పరిశుద్ధ స్థలం యేసుప్రభు ఉన్నాడు. అక్కడ పరిశుద్ధ స్థలంలో కూర్చుంటాడు. వీడు కూర్చొని ఇశ్రాయేల్తో 7 సంవత్సరాలు నిబంధన చేసి క్రీస్తు విరోధిగాడు నిషిద్ధకరమైన హేయ వస్తువు పెడతాడు. అర్ధవారమునకు బల్లి నైవేద్యం నిలిపివేస్తాడు. అర్ధవారం అంటే వారం అంటే 7 సంవత్సరాలు, అర్ధవారం అంటే 3.5 years. 3.5 years అప్పుడు వాడికి మెంటలెక్కి క్రీస్తు విరోధి గాడికి అర్ధం బలి నిలిపేస్తాడు, ఒక నిషిద్ధకరమైన హేయ వస్తువు పెడతాడు. అప్పుడు గ్రహిస్తారు ఇస్రాయల్స్. సో ఇలాగున మందిరం కట్టబడే పరిణామాలు వల్ల మందిరం కడతారు. ఒకటి. రెండు, అబ్రహాంకి దేవుడిచ్చిన ల్యాండ్ అంతా వీళ్ళు ఖచ్చితంగా తీసేసుకుంటారు. ఆ 70లో చెదిరిపోయినప్పుడు ఇస్లాం దేశాలలో వచ్చి ఆక్రమించారు. ఈ రెండు పరిణామాలు, ఏది? థర్డ్ టెంపుల్ కట్టే పరిణామం, కట్టేదాకా నిద్రపోరు ఇస్రాయల్స్. రెండు, అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేసి ఇచ్చిన ల్యాండ్ని ఇస్లాం వాళ్ళు ఎక్కడెక్కడ ఆక్రమించారో, ఇప్పుడు గాజా కూడా వీళ్ళదే లెక్క ప్రకారం చెప్పాలంటే, ఇంకా ఉన్నాయి కొన్ని ప్లేసులు. ఆ ప్లేసులన్నీ వీళ్ళు ఇస్రాయల్ తీసుకునేదాకా తీసుకుంటారు 100%. థర్డ్ టెంపుల్ కడతారు, 100% చెదిరిపోయిన ఇస్రాయల్స్ అందరూ గ్యాదర్ అవుతారు, మందిరం కడతారు. ఇది యాస్ అంటే ఇస్లాం దేశాలకు మండిపోయింది. ఎందుకు మండిపోవటం? నీది కాదు అసలు ఫస్ట్.
వేల సంవత్సరాల క్రితం ఇస్రాయేల్ తండ్రి అయినటువంటి అబ్రహాంకి ఇచ్చిన ల్యాండ్ నువ్వు మధ్యలో వచ్చి ఆక్యుపై చేశావు. వేల సంవత్సరాల చరిత్ర వెనక్కి వెళ్ళి తెలుసుద్ది. అసలు ఊరుకోరు వాళ్ళు. అబ్రహాంకి ఇచ్చిన ల్యాండ్ 1 by 1 ఒక్కొక్కటి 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 తీసుకుంటున్నారు. అదే కె నాగేశ్వర్ ఉంటాడే మన తెలుగు రాష్ట్రాల్లో, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు కాబోలు, ఆయన కొంచెం తప్పు చెప్తున్నాడు దీని గురించి. ఎందుకంటే ఆయనకి మరి తెలుసు తెలియదు కానీ ఆ మంచి జ్ఞానవంతుడు. ఈ ఇస్రాయేల్కి చరిత్ర, బైబిల్ చరిత్ర, ఇస్లాం చరిత్ర వేల సంవత్సరాల క్రితం అసలు ల్యాండ్ ఎవరిది, అబ్రహాంకి దేవుడు డీడ్స్ పట్టా రాసి సంతకం పెట్టించిన ల్యాండ్ అసలు అది వీళ్ళకి తెలియదు పాపం, వీళ్ళు కొంతమంది తెలియదులేండి. సో దానిని తీసుకునేదాకా ఇస్రాయేల్ నిద్రబారు. ఇప్పుడు అది జరుగుతుంది. రేపు మాపు యెరూషలేము మందిరం కట్టేస్తారు. అప్పుడు ఉపయోగపడేది ఎర్రని పెయ్య బలి యొక్క భస్మము. ఈ ట్రాక్ ఆల్ఫాబెటికల్గా రాబోతుంది. మనం బతుకుండగానే జరగొచ్చాము అనుకుంటున్నాను నేను. I do not know, చెప్పలేం. దేవుని పరిణామాలు ఎలా ఉంటాయంటే ఆయన చేతుల్లో ఉంది. ఆయన ఒక్కసారి లెగ్ తీసి ఈ భూమి మీద పెట్టాయంటే నిమిషాల్లో గంటల్లో కూడా అయిపోవచ్చు ఈ పరిణామాలు. కాబట్టి వాక్య వివరణ ప్రకారం మనం చూసుకోవాలి. ఆ వాక్య వివరణ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఈ అన్నదమ్ములిద్దరూ అంటే 57 నాటో దేశాలు ఖతార్లో కలిసినాయి అంటే ఒక పెద్ద భారీ గొడవ అతి త్వరలో ముట్టుకోబోతుంది. ఇప్పుడు ఇస్రాయల్ దేశము ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి హమాస్ కానీ టెర్రరిస్టులు కానీ ఇస్లాం దేశాలు కానీ కొట్టుకొని కొట్టుకొని యుద్ధం ఆపారంటే అర్థమేంటి తెలుసా? యుద్ధం ఆపారంటే సైలెంట్గా ఉండరు, లోపల లోపల రెడీ అవుతుంటారు. యుద్ధం ఆపారంటే that means ఇంకొక పెద్ద యుద్ధానికి వాళ్ళు రెడీ అవుతున్నారు అని అర్థం. ఎప్పుడు ఈ పరిణామాలు జరుగుతాయో మనం అప్డేట్గా చూద్దాం.